కాంగ్రెస్ సర్కార్ యొక్క ఘోర వైఫల్యం వల్ల ఈరోజు రాష్ట్రంలో రైతాంగం ఆందోళనలో ఉంది ఎక్కడికక్కడ పంటలు ఎండిపోతున్నాయి రైతులు ఇప్పటికే నాలుగు వందల ఎనభై పైచిల్కు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు వాళ్లకు కనీసం ఒక్క మాట వాళ్లకు సాంత్వన చేకూర్చే మాట వాళ్లకు ఉపశమనాన్ని ఇచ్చే మాట వాళ్ళకు భరోసానిచ్చే ఒక్క మాటనన్నా గవర్నర్ నోటెంబడి వస్తుందేమో పంటలు ఎండిపోకుండా కాపాడుతాం నీళ్ళు ఇస్తాం బుద్ధి తెచ్చుకున్నాం ఇకనైనా బుద్ధితో మెదులుతామని చెప్పి ఒక్క మాట చెప్తారేమో అనుకున్నాం ఒక్క మాట కూడా వారి నోటెంబడ రాలేదు కాంగ్రెస్ సర్కార్ యొక్క ఘోర వైఫల్యం వల్ల ఈరోజు రాష్ట్రంలో రైతాంగం ఆందోళనలో ఉంది ఎక్కడికక్కడ పంటలు ఎండిపోతున్నాయి రైతులు ఇప్పటికే నాలుగు వందల ఎనభై పైచిల్కు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు వాళ్లకు కనీసం ఒక్క మాట వాళ్లకు సాంత్వన చేకూర్చే మాట వాళ్ళకు ఉపశమనాన్నిచ్చే మాట వాళ్ళకు భరోసానిచ్చే ఒక్క మాటనన్నా గవర్నర్ నోటెంబడి వస్తుందేమో పంటలు ఎండిపోకుండా కాపాడుతాం ఇస్తాం బుద్ధి తెచ్చుకున్నాం ఇకనైనా బుద్ధితో మెదులుతామని చెప్పి ఒక్క మాటన చెప్తారేమో అనుకున్నాం ఒక్క మాట కూడా వారి నోటెంబడ రాలేదు